Hi, hello friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి ఆరోగ్యమాత తిరునాళ్ళ అనమాట. ఆరోగ్యమాత తిరునాళ్ళ ఎక్కడ అంటే కడపలో రైల్వే స్టేషన్ దగ్గర ఆరోగ్యమాత చర్చ్ ఉందన్నమాట. అక్కడ ఆరోగ్యమాత తిరునాళ్ళ జరుగుతుంది. సో ఆరోగ్యమాత తిరునాళ్ళ అంటే ఆరోగ్యమాత పుట్టినరోజు అనమాట. సో ఇక్కడ చాలా బాగా గ్రాండ్గా చేస్తారు. చాలా మంది ఎక్కడెక్కడ నుంచో జనాలు వచ్చి ఇక్కడ దర్శించుకుంటారనమాట ఈ ఆరోగ్యమాత తిరునాళ్ళని. ఈ ఆరోగ్యమాత తిరునాళ్ళకి ఊరేగింపు అనేది జరుగుతుంది. సో ఇక్కడ క్రాకర్స్ అనేవి పేలుస్తున్నారు, మంచిగా సెలబ్రేషన్ జరుగుతున్నాయి. అలాగే ఇక్కడ ఆరోగ్యమాతని ఊరేగింపు చేస్తున్నారు అనమాట లైట్లతో. చూడండి, ఇక్కడ ఒక కట్టెలతో లైట్స్కి రౌండ్గా లైట్స్ని ఒక చెక్కకి వేయించి, సో వైర్స్ని ఆ కట్టెకి ఇట్లా తగిలించి ఈ విధంగా ఊరేగింపు అనేది చేస్తున్నారు. ఎందుకు అంటే దీపారాధనతో ఊరేగింపు లాగా అట్లా బల్బులతో ఒక ఊరేగింపు అనేది చేస్తున్నారు అనమాట ఆరోగ్యమాత తిరునాళ్ళని, ఆరోగ్యమాతని. సో ఇక్కడ ఆరోగ్యమాతని ఎంత చక్కగా అందంగా అలంకరించారంటే అంత బాగా అలంకరించారనమాట. చూడండి, ఇక్కడ ఎంత బాగా ఉందో డెకరేషన్. కానీ ట్రాక్టర్ మీద ఊరేగిస్తున్నారు ఆరోగ్యమాతని. చాలా మంది జనాలు వచ్చారు. అలాగే ఇక్కడ ఎంతో మంది చుట్టూ జనాలే ఉన్నారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ తిరునాళ్ళకి మంచిగా చేస్తారన్నమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక please like and share, comment and subscribe. Thank you all.